గ్రేట్ న్యూస్ అండి అందరికీ కూడా. 1 apportunity అప్లికేషన్ ద్వారా మనం ఎవ్రీడే 1347 మినిమం అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ 10 రూపీస్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. 1347.50, 1347.50 paisa per day, per month 40,455 rupees earn చేసుకోవచ్చు అండి. ఏదైతే మన ఫ్రీ సమయం ఉందో దాన్ని ఇక్కడ ఉపయోగించి పార్ట్ టైమ్గా ఇన్కమ్ ఎర్న్ చేస్తూ పెద్ద ఇన్కమ్ కూడా గెయిన్ చేసుకోవచ్చు అండి ఎవ్రీడే కూడా. మన ఈ ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. డైలీ ఎలా యాడ్స్ చేయాలన్నీ కూడా అన్ని వీడియోస్ దీంట్లో ఉన్నవి.
మరి అటువంటి ఇన్కమ్ ఎలా రాబోతుంది డైలీ 10,000 వరకు కూడా ఒకసారి యాప్ ఓపెన్ చేసి చూద్దామండి, ఏ విధంగా రెఫర్ చేయాలి అనేది. చూడండి, ఇక్కడ రెఫరల్ కోడ్ కనిపిస్తుంది కదా, 1AP177179 అనేది నా referral ID. Refer a friend click చేసి మన నియర్ బై ఫ్రెండ్స్కి, మనకు ఎంతోమంది లిస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, రిలేటివ్స్లో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, కొలీగ్స్ కానీ, ఎంతోమందికి ఈ 1 apportunity అనేది మనం ఒక అవకాశంగా ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ సోర్స్ ఒక ప్లాట్ఫామ్ చూపించవచ్చు. మరి ఇప్పటివరకు మనం చూసిన నెట్వర్క్ మార్కెటింగ్లు అన్నీ కూడా అవుట్ సైడ్ డిఫరెంట్ డిఫరెంట్ అయ్యాయి. ఇది కానీ ఇది కంప్లీట్ నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, ప్రొడక్ట్ బేస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ కాదు, బైనరీ కాన్సెప్ట్ కాదు, లెఫ్ట్ రైట్ కానే కాదు. మరి ఏ విధంగా ఇన్కమ్ గెయిన్ చేసుకోవచ్చు ఇక్కడ <clears throat> చూడండి. ఎప్పుడైతే మనం రెఫర్ చేస్తున్నామో వాళ్ళంతా కూడా ఫస్ట్ లెవెల్లో రావడం జరుగుతుంది. ఫస్ట్ లెవెల్లో 100% ఫ్రీ అండి, ఎంతమందినైనా రెఫర్ చేసుకోవచ్చు. ఆ ఫస్ట్ లెవెల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా బిజినెస్ అర్థమైంది, వాళ్ళు కూడా ఇన్కమ్ ఏం చేసుకుంటారు కాబట్టి వాళ్ళు కొంతమందికి ఇంట్రడ్యూస్ చేస్తారు, వాళ్ళు సెకండ్ లెవెల్లో వస్తారు. సెకండ్ లెవెల్ వాళ్ళు కొంతమందికి ఇంట్రడ్యూస్ చేస్తారు, వాళ్ళు థర్డ్ లెవెల్లో వస్తారు. థర్డ్ లెవెల్ నుండి ఫోర్త్ లెవెల్లో వస్తారు. ఫోర్త్ లెవెల్ వాళ్ళు ఎంతోమందికి రెఫర్ చేస్తారు, వాళ్ళంతా ఫిఫ్త్ లెవెల్లో వస్తారు. ఈ విధంగా 5 లెవెల్స్ ఆఫ్ ఇన్కమ్ మనకి ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ రెఫరల్ ఇన్కమ్ ఏ విధంగా మనం తీసుకోవచ్చు ఇక్కడ చూడండి. మనం ఎప్పుడైతే డైలీ టాస్క్ చూస్తున్నామో 10 10 కాయిన్స్ మనకు వస్తున్నాయి కదా, అదేవిధంగా ఫస్ట్ లెవెల్ ఉన్న వాళ్ళు కూడా 10 10 కాయిన్స్ వస్తాయి, సెకండ్ వాళ్ళు 10 కాయిన్స్, థర్డ్ లెవెల్లో 10 కాయిన్స్, ఫోర్త్ లెవెల్కి 10 కాయిన్స్, ఫిఫ్త్ లెవెల్ 10 కాయిన్స్. మనకి ఏమొస్తుందంటే వాళ్ళు చూడడం ద్వారా ఫస్ట్ లెవెల్లో 5 కాయిన్స్, సెకండ్ లెవెల్లో 3 కాయిన్స్, థర్డ్ లెవెల్లో 2 కాయిన్స్, ఫోర్త్ లెవెల్లో 1 కాయిన్, ఫిఫ్త్ లెవెల్లో 4 కాయిన్స్. ఈ విధంగా ప్రతి పర్సన్ నుండి మన లెవెల్ వైజ్ ప్రకారం రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఎంతమందిని రెఫరల్ చేసుకుంటే అంత ఇన్కమ్ గెయిన్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. మరి ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యేలా ఇది చెప్పాలి. ఎగ్జాంపుల్ ఒక 5 పీపుల్స్కి ఈచ్ లెవెల్లో మనం కనుక రెఫర్ చేయడం నేర్పించినట్టయితే మనం ఒక 5 మెంబర్స్కి ఇంట్రడ్యూస్ చేస్తాం.
మన అప్లికేషన్ని 5 5 మెంబర్స్కి ప్రమోషన్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి 1 రూపీ వచ్చినాను కూడా
వచ్చిన ప్రతి ఒక్కరు 1 రూపీ ఎర్న్ చేసినా కూడా మనకి పర్ డే 1347 రూపీస్ 50 పైసా ఎర్న్ చేయవచ్చు. అంటే 1347 రూపాయలు అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. లెవెల్ 1లో 5 మెంబర్స్, ఆ వచ్చిన 5 మెంబర్స్ 25కి ఇంట్రొడ్యూస్ చేస్తారు. 25 125 అయింది, 625 అయింది, 3125 అయింది. టోటల్ చేస్తే 3906 మెంబర్స్ అయ్యారు. దాంట్లో డైలీ వాళ్ళు 1 1 రూపీ ఎర్న్ చేసుకున్నాను కూడా మనకు వచ్చేసి 1347 రూపీస్ 50 పైసా అనేది మనకు రావడం జరుగుతుంది. Monthly వచ్చేసి 40,455. ఫ్రెండ్స్, ఒకసారి థింక్ చేయండి, ఇంత మంచి ఆపర్చునిటీ, మరి ఇంత మంచి అవకాశాన్ని మనకి మన ఫ్రెండ్స్కి షేర్ చేద్దామా వద్దా? మరి అదేవిధంగా 5 మెంబర్స్కి పీపుల్స్కి ఇంట్రడ్యూస్ చేస్తే మన అప్లికేషన్ని ఇంత వచ్చిందంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 50 మెంబర్స్కి మన 1 apportunity యాప్ని కనుక పరిచయం చేస్తే ఇన్కమ్ లెవెల్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 10 10 రూపీస్ ఎర్న్ చేసినా కూడా మనకంటూ ఎంత ఇన్కమ్ వస్తుంది ఒకసారి బాగా గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ స్మాల్ కండిషన్ అండి, కంపల్సరీ ఒక 5 పీపుల్స్ని మనం ఇంట్రడ్యూస్ చేయాలి. అంతేకాకుండా డైలీ మినిమం 10 టాస్కులు చూడాల్సిందేనండి. చాలా టాస్కులు వస్తాయి. ఎవ్రీ 25 మినిట్స్కి 3 3 టాస్కులు అనేది రావడం జరుగుతుంది మన అప్లికేషన్లో. 100% 10 టాస్కులు చూడాలి. ఎక్కువ చూసినా నష్టం లేదు, మనకి ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా 10 మాత్రం చూడాల్సిందే. ఏ రోజైతే 10 టాస్క్ చూడమో ఆ రోజు టీం ఇన్కమ్ మాత్రం రాదు ఆ ఒక్క రోజుకి. చూసారుగా ఫ్రెండ్స్, ఇంత ఈజీ బిజినెస్ని ఎంత ఈజీగా చేయవచ్చు అనేది. ఓకే, ప్రతి ఒక్కరు మొబైల్లో ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ ఇంట్రొడ్యూస్ చేయండి, మీరు ఇన్కమ్ గెయిన్ చేయండి, వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్కమ్ సోర్స్ ఆపర్చునిటీ ఇవ్వండి. ఇక్కడ ఎర్న్ చేసిన కాయిన్స్ అన్నీ కూడా వైరల్ పే యాప్లకి ట్రాన్స్ఫర్ చేసుకొని మన మొబైల్ రీఛార్జ్ కానీ, గ్యాస్ బుకింగ్ కానీ, ఫ్లైట్ టికెట్ అన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ వీడియో ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, దానిలో చూడండి. ఎవరైనా వైరల్ పే కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే రెఫరల్ లింక్ కూడా ఇస్తున్నాం, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you. ఈ వీడియోను వీలైనంత వరకు మన టీం మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.